అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ మీ తల్లిదండ్రులకు ఈ విషయం తెలుసు. వారు మిమ్మల్ని దీని నుండి బయటకు తీస్తారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈరోజు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్టార్ లాగా ప్రవర్తిస్తారు ఈరోజు. దాంతో పాటు కూడా ఈరోజు రాశివారు మాత్రం ప్రేమికులకు కూడా శుభదినంగా ఉంటుంది. చిన్న విభేదాలు ఉంటే అవి కూడా పరిష్కారం అయిపోతాయి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలను సాధిస్తారు. కొత్తతనాన్ని అనుభూతి చెందాలి అనే ఆలోచనలో ఉంటారు. అహం యొక్క భావన పెరగటానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చకండి. రాశివారి నాయకత్వ సామర్థ్యం కూడా పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. రాశివారు మాత్రం అదృష్టం సహకారం పొందుతుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు కూడా జరుగుతాయి. భావోద్వేగాలను అదుపు చేసుకోవాలి. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం లభిస్తుంది. ఈ రాశి వారిలో సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రాశి వారి కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగవుతుంది. ప్రయాణం నుండి లాభం మొత్తం వేగంగా పనిచేయటానికి ప్రయత్నాలు అన్ని విధాలుగా మరి పూర్తయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారిలో ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. ఏదో గురించి ఉద్రిక్తత అయితే ఉంటుంది. ఉద్యోగంలో మార్పు ఆలోచనలు అయితే ఉంటాయి. ఇక ఆగిపోయిన ఏమైనా పనులు ఉన్నా కూడా పూర్తి చేస్తారు. సుదూర ప్రయాణం నుండి ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి లభిస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుస్తారు. మనసు యొక్క ఏదైనా ఆందోళన ఉన్నా కూడా తొలగించబడతాయి. పనులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇక ఈరోజు ఈ రాశివారు మాత్రం అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించకుండా ఉండాల్సిన జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సమర్థన విడిచిపెట్టడం జరుగుతుంది. వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. పని యొక్క లాభం పూర్తిగా పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశివారు ఈరోజు ఆనందం యొక్క క్షణాలను పంచుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ప్రేమికుల మధ్య శుభదినముగా ఉంటుంది. బహుమతులను ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. ఆకర్షణీయమైన విషయాలు తెలుసుకుంటారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు సాధ్యమవుతుంటాయి. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తే మాత్రం విజయం మీ వంత అవుతుంది. అవగాహనతో ముందుకు సాగుతారు. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన మెరుగ్గా ఉంటుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా జరుగుతాయి.
సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. ఈ రాశి వారి సంబంధాలలో సహకారాన్ని కొనసాగిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. స్వేచ్ఛగా అన్ని పనులు చేయాలని అంట భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం అవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారు కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక అన్ని విధాలుగా మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ముఖ్యంగా ఉన్నటువంటి దోష నివారణ కొరకు ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో పెద్ద ఉప్పును గుప్పెడు వేసుకొని చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అందులో వేసి మరి 5 గరడంకు కాయలు దాంట్లో వేసి ఆ తర్వాత మూటగా కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటికి ముందు గుమ్మానికి సాయంత్రం పూట 6:30 సమయంలో కనుక వేలాడదీసినట్లయితే దోష నివారణ జరిగి అన్ని దోషాలు తొలగించబడి సుఖాలు అనేవి పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు విజయం త్వరలో వస్తుంది. విద్యార్థులకు కఠోర శ్రమ అవసరమవుతుంది. అప్పుడే విజయం సాధించగలుగుతారు. మీ ఆత్మగౌరవం పెరిగే కొద్దీ మీరు మీ అన్ని పనులలో ఎటువంటి సంకోచం లేకుండా ముందుకు సాగుతారు. మీ భాగస్వామితోటి కొంత సమయం గడపడము చాలా అవసరము. ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక మరి లక్కీ సంఖ్య 72 మరియు లక్కీ కలర్ అయితే మరియు ఊదా. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా చర్చించకుండా ఉండాలి. తగు విధాలుగా ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండాలి. ఎవరైనా సరే మీకు ఆటంకాలు కలిగించే ప్రయత్నాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. వారి గురించి ఎక్కువగా శ్రద్ధ పెట్టకుండా మీ పని మీద మాత్రమే మీరు దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మేలైన ఫలితాలను అప్పుడు మాత్రమే దక్కించుకుంటారు. ఈ రాశి వారు మాత్రము ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. తగు విధాలుగా లాభం కూడా పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతికి, జీతం పెరుగుదలకు కూడా అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలను కూడా అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామితోటి కొన్ని సమస్యలపై మీరు చర్చించటం వల్ల ఆ సమస్యలకు పరిష్కారం కూడా అందుతుంది. ఇక సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. నిర్లక్ష్యం అనేది అసలు చేయకండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యాన్ని నివారించాల్సిన అవసరం ఉంది. చిన్న సమస్యనే కదా అని మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే ఆ అనారోగ్య సమస్య పెరిగిపోతుంది. మీరు తప్పకుండా చికిత్స తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.